హలో,
డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
చాలా బాగా చెప్పారండి మీరు చౌదరి గారి గురించి. ఇప్పుడే విన్నా నేను మీరు చెప్పేది న్యూస్.
అమ్మ. అదే.
మంచిగా అసలు మీ మీ నోట వచ్చిన మాట ప్రతి దానికి ఇలువ కట్టాలండి. చాలా బాగా చెప్పారు. అట్లనే బుద్ధి చెప్పండి ఏంటనరా.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
షాలేం బ్రదర్ గారు అసలు ఏమి అందులో ఇప్పుడు చిలకలూరుపేటలో అండి, అది పచ్చి బూతూరు చిలకలూరుపేట.
అమ్మా. అవునవునవును.
అట్లాంటి వాళ్ళని కూడా చాలా మందిని మార్చారు కదండి. అసలు షాలేం బ్రదర్ గురించి అంటే నేను ఏడ్చిన, అంత మంచి సేవకుడి మీద ఇన్ని నిందలు వేశారు.
అవును. అవును.
వేసినా కానీ మనకేం కాదండి, మనకి ఈ లోకంలో శ్రమలు వస్తాయి, తట్టుకుంటాం.
అవును.
మీరు మాత్రం ఈ విషయంలో మాత్రం నాకు చాలా నచ్చిందండి మీరు చెప్పిన న్యూస్. నేను నిన్న ఇప్పుడే, నేను సోంపల్లి అంగన్వాడీ టీచర్ అండి, మోరంపల్లి బంజారా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
అట్లనమ్మా.
నేను ఇట్లాంటి ఎయ్యి వచ్చినా కానీ నేను నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తాండి. నాకు ఎక్కువ ఇష్టం, నేను చిన్నప్పటి నుంచి నమ్ముకున్న దేవుణ్ణి నాకు జీససే.
<chuckles>
ప్లస్ నేను ఎక్కడ వాక్యం ఆరాధనకి వెళ్తానో ప్రతి సండే విల్సన్ గారని పాల్వంచ, మాది ఇండిపెండెంట్ అండి, సొంతగా పెట్టుకున్నారు.
అవును. అవును. అట్లనా.
మేము చచ్చినా బతికినా ఆయన కోసమే బ్రతుకుతున్నాం.
అంతే.
ఇంకొకటి ఏంటంటే మా బాబుది కొంచెం వీక్నెస్ ఒకటి ఉందండి, కొంచెం ప్రార్థన చేయండి.
తప్పకుండా అమ్మా.
ఆ బాబు ఒక్కడు మారాలని కన్నీరు గారుస్తానండి, ఆయన గురించి ఎంతో చింతిస్తున్నా. నా బాబు ఒక్కడు మందిరానికి వస్తే నాకు ఏ బాధ లేదండి.
దేవుడు తప్పకుండా వాడుకుంటాడమ్మా. ఆ!
దేవుడే కార్యం చేస్తాడని నేను తెల్లారుజామున నైట్ చేతులు పైకెత్తి కన్నీరు కారుతాను, అయ్యా కనపడు, నా కుటుంబానికి రా, సాతాను నుంచి విడుదల చేయ్యా, నువ్వు తప్ప నాకు ఎవరు దిక్కు లేరని కన్నీరు కారుతానండి. మా బాబు గురించి మీరు చేయండి వింటారా?
నీకంటే అమ్మా, తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా.
మీరు మంచిగా చెప్పారండి.
నీ కన్నీరుకు ప్రతిఫలం దొరుకుతుందమ్మా, ఏం పర్వాలేదు.
అదే అండి, నేను ఎప్పుడు కన్నీరే చేతులు ఎత్తి, అయ్యా నాకు అసలు ఈ లోకంలో నేను ఎవరిని ప్రేమించను, నా కొడుకు లేడు, తల్లి నువ్వు నాకు తండ్రివయ్యా, నువ్వు నాకు దిక్కువయ్యా, నేను చచ్చిన నీ కోసమని మొరపెట్టుకుంటా.
అవును.
ఎన్నో శ్రమలు వచ్చినాయి, అయినా అన్ని దేవుడు తప్పిస్తూనే ఉండు. నీ మంచికే అమ్మా, నీ మంచికే శ్రమలనే వస్తాయి. వాక్యం తీసిన యూట్యూబ్లలో వాక్యం.
అవును.
అందుకే మా బాబు గురించి ప్రార్థన చేయండి.
తప్పకుండా అమ్మా,
భార్గవ్ అండి, ఆయన కొంచెం డ్రింక్ వేస్తాడు, కొంచెం ఆగమాగం చేస్తుంటాడు డబ్బులు ఫ్రెండ్స్ తోటి, కదా ఒక్కడే వీక్నెస్.
అమ్మా తప్పకుండా.
ఆయన్ని కూడా ప్రార్థన ద్వారా పుట్టిండు, నేను మొరపెట్టుకుంటేనే దేవుడు ఇచ్చిండు ఆయన్ని.
అదే అదే.
మంచిగా చెప్పారండి, మీరు సపోర్ట్ అట్టనే ఉండండి షాలేం గారికి. ఎందుకంటే ఎన్ని ప్రాణాలు ఎంతమందికి సేవ చేసి ఎన్నిటినో సాతాను నుంచి తప్పించి అంతమందికి సేవ చేస్తాను ఆయన మీద.
అవును.
ఆ మాట కోసం ఎంతో దాన్ని భూతద్దంలో పెట్టి ఎన్ని చికాకులు వచ్చాయి. ఏంటంటే స్వార్థం, స్వార్థంతో అట్ట చేస్తాను రండి.
అవును.
అయినా కానీ అసలు భయపడొద్దు, మీరు అట్లే సపోర్ట్ ఉండండి అంటారండి.
తప్పకుండా తప్పకుండా.
సరే అండి, ప్రార్థన చేయండి బాబు గురించి. భార్గవ్
బాబు గురించి కూడా ఏం బాధపడకమ్మా. భార్గవ్ గొప్పవాడైతాడు, గొప్పవాడైతాడు.
అదే అవును,
నీ ప్రార్థన ఊరికే పోదమ్మా.
అదే అండి, అదే నేను ఏ వాక్యం తీసిన అదే అమ్మ, నీ కన్నీరు వృధా పోదు, నీ పాదాలకు నేను దీపంగా ఉంటా అమ్మా, నీకు తోడుగుంటా అమ్మా.
పోదు పోదమ్మా.
అదే మాట నేను ఎప్పుడు రాత్రి 1 గంట దాకా కూడా వాక్యం తీస్తే కూడా అదే వస్తుంది. నువ్వు కన్నీరు గారవద్దమ్మా, తోడుంటామ్మా, నేను శ్రమ వెనక మేలుంటదమ్మా అనే మాటగా నేనైతే వదిలిపెట్టనండి.
దేవుడు
నన్ను ఒకరు నువ్వు దేవుని, నువ్వు మందిరానికి ఎందుకు వెళ్తున్నావు అని నేను చంపినా నేను చచ్చిపోతా ప్రభు అని అంట.
అంతే.
చేయండి.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
హలో.
హలో
ఆ, రవి గారా?
బ్రదర్ చెప్పండి.
Praise lord brother.
Praise Lord, praise Lord,
నేను తిరుపతి నుంచి పాస్టర్ గారు.
pastor praise Lord.
Praise lord. నా పేరు శైలేష్.
పాస్టర్ గారు
మీ వీడియో చూశాను.
Thank you pastor గారు.
నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా చక్కగా, నిదానంగా, క్లుప్తంగా షాలేమన్న మాట్లాడిన విషయం ఏమైంది మళ్ళీ ఆ మాట వినిపించి ప్రతి ఒక్కళ్ళకి, దేవుని బిడ్డలకు విరోధంగా ఉండే వాళ్ళు కూడా అందరికీ న్యాయంగా పరిశీలించనని ఎంత క్లారిటీగా మాట్లాడారంటే చాలా హ్యాపీగా ఉంది.
Thank you pastor గారు.
నేను లాస్ట్ వరకు విన్నాను. వెంటనే స్క్రీన్ మీద మీ నెంబర్ కూడా ఉంది, సరే చేసి thanks చెప్దాము.
అదే
మీరు ఎక్కడుంటారు పాస్టర్ గారు?
ఇంకా మన ఖమ్మంలో పాస్టర్ గారు.
నేను తిరుపతిలో ఉంటాను.
అట్లనే
తిరుపతి కొండ బ్యాక్ సైడ్ నేను సేవ చేస్తుంటాను అడవిలో. చాలా సంతోషం బ్రదర్. నిజంగా కన్నీళ్ళు రోజు ప్రార్థన చేస్తూ ఉంటా. మీరు నిజంగానే ఇలాగనే అందరికి కూడా కౌంటింగ్ ఇట్లాగా చాలా అసలు స్పీడ్గా కూడా మాట్లాడకుండా ప్రశాంతంగా చాలా బాగుంది.
Thank you, thank you.
నిజంగా మీరు చాలా క్లుప్త. అసలు నేను కూడా మొన్న మొన్న ఏంటబ్బా బ్రదర్ కూడా అట్లా అనకుండా ఉంటే బాగుండు కదా అనుకున్నా, నేను కూడా ఫీల్ అయినా. కానీ మీ వీడియో ఇప్పుడు విన్న తర్వాత అంత క్లారిటీగా మళ్ళీ అది మీరు వినిపించారు, ఆయన ఎలాగ మాట్లాడాడు అది వినకుండానే ఎట్టంటే అట్ట అర్థం చేసుకుని మీరు దానికి ఉదాహరణ కూడా చెప్పారు. అది భూమికి ఆకాశానికి సాగదీస్తే లేదంటే కొన్ని భూతార్థాలు పెడితే ఒకవేళ తప్పుగా కనపడచ్చు అని. Thank you so much. చాలా చక్కగా ఇంకా దేవుడు మీతో కూడా ఉండి చాలా మంచి విషయాలు మాట్లాడాలి.
అవును పాస్టర్ గారు, thank you. ఇంకా
నిజంగా సంతోషం. మీరు ఫుల్ టైం సేవ చేస్తారా?
ఇప్పుడు నేను డాక్టర్ పాస్టర్ గారు.
అవును అవును, పక్కన అవును డాక్టర్. మా అబ్బాయి కూడా అనస్థీషియా ఫిజియోథెరపీ డాక్టరు.
ఆహా,
మేము రుయాలో, తిరుపతి రుయాలో ట్రైనింగ్ అయ్యాడు.
అట్లనా
అప్పుడు మా అబ్బాయి కూడా అక్కడ సీట్ ఇవ్వడానికి కూడా, అంటే మేము కన్వర్టెడ్ క్రిస్టియన్ అని నేను టీసీలో పెట్టుకున్నాను ఫోర్త్లో బాబుకి.
అట్లనా.
దాన్ని చూసిన తర్వాత ఇంటర్ అక్కడ సీట్ వచ్చింది. ఆయన ర్యాంక్ వచ్చాడు కనుక మాకు సీట్ ఇవ్వడానికి ఒప్పుకోలే. అప్పుడు నేను క్వశ్చన్ చేశాను, ఎందుకు మీరు అంటే ఇది దేవస్థానం కాలేజీ, ఇక్కడ యూనివర్సిటీ వేయకూడదు అంటే అప్పుడు నేను క్వశ్చన్ వేసా, ఆల్బర్ట్ ఐన్స్టైన్ విగ్రహం యూనివర్సిటీ ముందర ఉంది తీసేయండి. తర్వాత సీటు మీరు చెప్పారా వెంకటేశ్వర స్వామి చెప్పాడు ఇవ్వద్దని. నేను కూడా ఎదిరించి ఆ రోజు మీడియాని పిలుస్తానని కొన్ని క్వశ్చన్లు వేస్తే వాళ్ళు వెంటనే అర్థం చేసుకుని పోతే పని అంటే ఈ సీట్ ఇచ్చేయండి, ఎందుకు ఊరికి ఆయన అంత చరిత్ర మాట్లాడుతున్నాడు అని మళ్ళీ వాళ్ళు ఇచ్చేశారు.
అవును అవును.
మళ్ళీ అక్కడే చదివాడు, దేవుడి దయ కోర్స్ అయింది. మనం మేము సేవ చేసే ప్రాంతంలోనే ఓన్గా ఒక 20 lakhs పెట్టుకుని హాస్పిటల్ పెట్టాము, సర్వీస్ చేస్తున్నాము.
అవును.
మా మీద కూడా మొన్నంతా చాలా ఏదేదో కేసులు పెట్టించారు. సిఐ పిలిపించాడు మమ్మల్ని. నేను మా బాబు ఏం చెప్పలే, సార్ మీకు ఎవరు రికమెండేషన్ లేదంటే సార్ మేము ముగ్గురే వచ్చాం ఫ్యామిలీ, పాస్టమ్మ గారు నేను, వాళ్ళు చెప్పింది వినండి, మేము చెప్పింది వినండి, వాళ్ళు ఏందో ఎవిడెన్స్ ఉన్నాయంటున్నారు, ఒకవేళ ఆ ప్రూఫ్స్ ఏందో మేము చేసిన తప్పులు ఉంటే కేసు కట్టేయండి, పంపించేయండి, మీరెవరు మాకు సపోర్ట్ చేయొద్దు ప్లీజ్, నాకు అందరూ పెట్టలేదు సార్, మీరు చేసేయండి సార్ అంటే సిఐ గారు కూడా ఏం డాక్టర్ గారు మీరు జైలుకి వెళ్తారన్నారు.
అంతే.
సార్ మీరు కనికరమే చూపించందట సార్, మీకు ఎవిడెన్స్ ఉంటే ప్రూఫ్స్ ఉంటే మీరు పెట్టేసి పంపించేయండి సార్ అన్నాడు. మళ్ళీ 11 గంటల దాకా మళ్ళీ పిలిచి మీరు నెమ్మదిగా మిమ్మల్ని గమనించామని చూసాం, ఇదంతా ఫేక్, మీరు వెళ్ళిపోండి అనేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతవరకు కూడా మీరు ఏమైనా కూడా మమ్మల్ని మాట్లాడించలేదు.
దేవునికి స్తోత్రం.
<laughs> దేవుడి దయ. దాంట్లో కొంతమంది దేవుని బిడ్డలే, కొంతమంది వాళ్ళు అన్నిటికి సపోర్ట్ చేసి మా మీద, ఎందుకంటే మేము డెవలప్ అవుతున్నాం.
దేవుడి దయ.
మేము ఒక చిన్న గోతంలో బోకులు తెచ్చుకున్నాం బ్రదర్ 25 years back. ఈరోజు సొంతంగా చర్చి, సొంతంగా ఫ్లాట్, తర్వాత మంచిగా 20 lakhs పెట్టి హాస్పిటల్, పాపకు కూడా పెళ్లి చేశాను 10-15 లక్షలు పెట్టి. నా దగ్గర ఒక్క రూపాయి లేకుండా వచ్చాను. ఈరోజు ఒక 30-40 లక్షల రూపాయలు దేవుడే ఇచ్చాడు ఆయన కృప చేత, నాది ఏమీ లేదు.
అవును. దేవుడు ఆయన చిత్తం, మనం ఆయన పని చేస్తా ఉంటే ఆయన మన పని చేస్తాడు.
అవును బ్రదర్, ఇప్పటి వరకు కూడా అలాగే మళ్ళీ సిఐ గారు మమ్మల్ని ఓదార్చారు, హాస్పిటల్ ఉండకూడదు అవంతా, వాళ్ళ వాడిని ఏమన్నా మాట్లాడారంటే బాగుండదు, మీరు కేసు పెడితే మేము పెట్టేయాలని వాళ్ళ మీద, ఆయన తమాషా చేస్తున్నాడు, వాళ్ళని తిట్టాడు. మేము సైలెంట్ అయిపోయినాం, మా పని మేము చేసుకున్నాం, ప్రశాంతంగా ఉన్నాం. సో మీరు నా నెంబర్ తీస్తారు తీరని, ఎందుకంటే మళ్ళీ మీకు ఫోన్లు చేసి మళ్ళీ ఏదేదో మాట్లాడుతుంటారు కదా కొంతమంది, అట్లేనా అనుకుని తీరామని సరే ట్రై చేద్దాం మాట్లాడదాం అనుకున్నా, మీరు వెంటనే తీశారు.
అవునవునవును. <laughs> చాలా చాలా కాల్స్ లేపలేదు.
వస్తాయి. మీరు మీ వీడియో చేసేటప్పుడు కూడా ఎవరో కాల్ చేశారు.
అవునవును, వస్తూనే ఉన్నాయి కాల్స్.
అదే కొంతమంది చేస్తారు, దేవుని బిడ్డలాగా ఎంటర్ అయ్యి మళ్ళీ ఏమనుకున్నావు నువ్వు అని కూడా మాట్లాడతారు.
అవును.
ఏమైంది బ్రదర్ నిజంగానే. అయితే ఇంకోటి ఏంటంటే మీలో నేను చూసింది, ధైర్యంగా మళ్ళీ మీరు దాని మీద వీడియో చేశారు, అది గొప్ప సంగతి.
అవును.
మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం.
అవును. తప్పకుండా తప్పకుండా బ్రదర్.
మిమ్మల్ని అయితే దగ్గరగా చూడాలని మీరు కూడా డాక్టర్ అంటున్నారు.
ఆ! <chuckles>
నేను వైజాగ్ దగ్గర వస్తాను మామూలుగా, గుంటూరు వస్తూ ఉంటాను వాక్యపరిచర్యకి.
ఆ! అట్లనా? ఓకే.
నేను ఈసారి వచ్చినప్పుడు నేను మళ్ళీ ట్రూ కాల్లో చూశాను, మీ ఇంటి పేరు అంతా వచ్చింది.
తప్పకుండా. అదే అదే.
నేను తప్పకుండా మీతో కలుస్తాను ఖమ్మం వచ్చినప్పుడు.
తప్పకుండా తప్పకుండా.
విజయవాడ నుంచి ఖమ్మానికి దగ్గరే కదా,
ఆ! ఒక 1 అవర్ అంతే.
1 అవర్ అంతే కదా.
1 అవర్.
నాకు చాలా సంతోషం అనిపించింది.
కలుద్దాం బ్రదర్.
ఒకవేళ దేవుని చిత్తమైతే నేను పిలిపిస్తాను, వస్తారా వాక్య పరిచర్య చేయడానికి ఏమన్నా?
తప్పకుండా తప్పకుండా బ్రదర్, తప్పకుండా.
ఓకే, చాలా thank you. నాకు కొత్తగా ఒక సహోదరులు దేవుని బట్టి మంచి సహోదరులు నాకు పరిచయం ఆనందిస్తున్నా.
ఉమ్. సంతోషం, దేవుడికి స్తోత్రం. దేవుడు మనం ఎక్కడ క్రైస్తవుల మీద, చర్చిల మీద దాడులు జరిగినప్పుడు, పాస్టర్లను కొట్టినప్పుడు, పాస్టర్లను తిట్టినప్పుడు, మా చర్చిలు నడపొద్దని ఎక్కడెక్కడ రాజమండ్రి ఎన్నెన్నో రాష్ట్రాలు, ఎన్నో జిల్లాలు కూడా తిరిగి వచ్చిన నేను, అంటే మన టీం తోటి.
నేను మీకు అవును.
ఎక్కడైనా క్రైస్తవ్యం పైన ఎవరైనా మతోన్మాదులు దాడులు చేసినప్పుడు మనం వీడియోలు మాట్లాడతాం. వీడియోలు కేవలం మాట్లాడే కాదు, దగ్గరికి వెళ్ళి పరామర్శించి వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ అనేది చూసి కేసులన్నిటి పరామర్శించి వస్తా ఉన్నాం. దేవుడు ఇంకా మనని ఆయన పనిలో నీతి, నిజాయితీ, నిబద్ధతగా చాలా స్ట్రాంగ్ గా వాడుకోవాలని నా కొరకు కూడా మీరు ప్రార్థించండి.
అయ్యో తప్పకుండా బ్రదర్, మిమ్మల్ని చూస్తానే కడవరి కాలంలో ఇలాంటి మీరు ఇప్పుడు మీరు డాక్టర్ వృత్తి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు.
అవును.
సాలేమన్నా అసలు మీకు పరిచయం లేకపోవచ్చు, సాలేమన్నా మీ దగ్గరికి ఎంతో దూరం ఉంది.
అవును.
కానీ నా సహోదరుడు, నా రక్త సంబంధి క్రైస్తవ నామములు అని మీరు మంచి ఆలోచనతో అంత క్లారిటీ ఇచ్చారు, అది సంతోషంగా ఉంది నాకు.
అవును. అవును. చాలా.
చాలా పీస్ఫుల్గా చాలా మంది మాట్లాడతారు కానీ ఎంత క్లారిటీ లేదు. కానీ మీరు ఏం జరిగింది, దాన్ని ఎందుకు అంతకు సాగదీయడం ఎందుకు?
అవును.
అదే మరి ఇప్పుడు మల్లెపూల విషయం ఒకవేళ బజారాలు కూడా అన్నాడు అనుకోండి, అన్నది కూడా తప్పు.
అవును.
దీనికన్నా ఇంకా మహా డైరెక్ట్గా బూతు మరియమ్మతో చెప్పారు, యేసుప్రభుతో చెప్పారు, పలానోళ్ళు చెప్పినప్పుడు మీరు ఏమైనారు?
అవును.
బా నిజంగా అది మరి నిజంగా ఇప్పుడు అన్ని కేసులు పెడితే కూడా మన మీద రాలేదంటే ఇదే ఎస్పీలు, ఇదే అధికారులు కూడా పెద్దవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చట్టాన్ని ఎరిగిన వాళ్ళు, అంబేద్కర్ని కూడా అంతలా మాట్లాడినారని మీరు మంచి ఆ విషయాలంతా చెప్పడం నిజంగా ఎవిడెన్స్ పక్కా బాగుంది.
అవును. అవును. అవును.
నేను చాలా దగ్గరలో మీ ఈ వీడియో నేను అందరికీ షేర్ చేస్తాను.
తప్పకుండా బ్రదర్, తప్పకుండా.
నాకు అంటే ఇప్పుడు ఇంతకుముందు ఎప్పటి నుంచి చేస్తున్నారు వీడియోస్?
దాదాపు 7 years. ఇప్పుడు నేను ఎవరెవరి పేర్లు అయితే చెప్పినా వాళ్ళందరితో పోట్లాడినా బ్రదర్.
అబ్బా! నేను ఫస్ట్ ఈ రోజు మీ వీడియో చూడడం కూడా.
అవునా, వామ్మో, చాలా పెద్ద పెద్ద విధ్వంసాలు జరిగినాయి. చాలా ఉంది.
నాకు మళ్ళీ అన్న పరిచయం బాగా. ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఇండియా జెండా పెట్టుకొని మాట్లాడుతుంటాడు సహోదరుడు.
ఆయన జాషో డానియల్ ఏదో ఉంటుంది.
ఉమ్.
ఆయన ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, జాషువా డానియల్ మాత్రం పరిచయం నాకు, ముఖ పరిచయం, ఒకే స్టేజ్ దగ్గర ఇద్దరు మాట్లాడుకున్నాం.
ఆ,
ఇంకో బ్రదర్ ఉన్నాడు, ఆయన కూడా చాలా ఫైర్గా మాట్లాడుతుంటాడు, ఐడియా రావట్లే.
ఉమ్,
అతను కూడా ఫోన్ చేశాను.
ఉమ్.
అతను మాత్రం ఒక రోజంతా తేలా, మళ్ళీ తీసాడు అన్న ఇట్లా సతాయిస్తుంటారు అందుకే తేలేదంటే, అదే నేను అనుకున్నాను బ్రదర్ అన్నాడు.
అదే, అదే. తప్పవు మాకు ఈ ఫోన్ కాల్స్ తప్పవు రోజు.
చాలా సంతోషం. మీరు మ్యారీడా బ్రదర్?
మ్యారీడ్ బ్రదర్, ముగ్గురు బాబులు నాకు.
ఓకే.
పెద్ద బాబు పుట్టింది.
మ్యారేజ్ కూడా మీ ఏరియాలో చేసుకున్నారా?
<laughs>
మేము ఇటు చిత్తూరు అంటే తిరుపతి జిల్లా.
ఉమ్,
అటు తర్వాత మా బాబుకి ఇంకా మ్యారేజ్ కాలేదు, 28 పూర్తయి 29 పెట్టింది.
ఉమ్,
మొన్న దగ్గరికి వెళ్ళి వచ్చాము. బిఎస్సి నర్సింగ్ అమ్మాయి అంట, ఆమెకు సేవ చేయడం ఇష్టమని వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా చెప్పారు.
ఆ, ఉమ్.
సో దాని కొరకు మీరు కూడా ప్రేయర్లు పెట్టండి.
తప్పకుండా తప్పకుండా.
నేనైతే 3 గంటల రాత్రుల్లో ప్రార్థన చేస్తాను, ఆన్లైన్ ప్రేయర్ చేస్తాము వారంలో 3 రోజులు.
ఆ,
నా ప్రేయర్లు మీకోసం చేస్తాను తప్పకుండా.
ఆ, తప్ప
నేను తిరుపతిలో ఈసారి నేను పాస్టర్స్ మీటింగ్స్ పెడుతుంటాను ఇటు పక్క అంతా.
అదే అదే.
ఇట్లా శోధనలు వచ్చినప్పుడు మీరు బలంగా ఉండండి, భయపడద్దండి, మనమంతా ఉందాం అని నేను అవగాహన సదస్సులు పెడుతుంటాను సేవకుల మీద.
ఉమ్,
నేను ఆ మీటింగ్స్ ఈసారి చేసేటప్పుడు మీకు ముందుగా చెప్పి మిమ్మల్ని పిలిపిస్తా.
తప్పకుండా
తిరుపతి సిటీ, మదనపల్లి సిటీలో పెట్టేదని చూస్తా.
తప్పకుండా.
చిత్తూరు నాకు చాలా నచ్చింది, ప్రశాంతంగా ఉన్నా. మళ్ళీ రెండోసారి కూడా విన్నా క్లారిటీగా.
ఆ,
ఇప్పుడు అధికారులకి ఇట్లా చెప్తే వాళ్ళు ఏం కేసు పెట్టేది ఇంకా?
అవును
ఇప్పుడు ఇంకా వాళ్ళని పట్టుకొని వచ్చి ఈడ పెట్టు చూద్దాం.
అవును
ఏందో ఊరికైనా ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఫోకస్ చేస్తున్నారు, పారిపోయినాడు అయినా
అవును.
మరుగులో ఉండాడు చాలా మొన్న,
ఉమ్.
అంతా ఫేక్ కదా అది.
ఫేక్, అంత ఫేక్. ఒకటి వచ్చిందంటే 10 కుదిరితారు వీళ్ళు.
<laughs> అది కూడా చెప్పేశారు మీరు, ఎట్టన్నా చెప్పుకోండి ఏముంది.
ఉమ్, అవును.
చాలా thank you brother మీతో మాట్లాడు.
Thank you brother. Praise the Lord.
నేను ట్రూ కాల్లో కూడా మీ ఇంటి పేరు వస్తుంది, అది ఇట్లా ఫీడ్ చేసుకుందనా?
Aderla Ravi, అంతే.
అవును.
ఆదర్ల అసలు ఎవరైనా ఈ దేశంలో ఎక్కడ పోయినా ఆదర్ల రవి అంటేనే గుర్తుపడతారు.
Okay okay.
Thank you.
ఇంటి పేరు వచ్చి ఆదర్ల రవినా?
Aderla Ravi.
Okay okay.
Thank you brother, thank you.
మీరు సంఘం కూడా ఉందా మీకు
మనం యేసు శిలువ సహవాసం అనేసి మనకు ఒక
ఖమ్మంలో? ఏం సంఘం బ్రదర్?
శిలువ సహవాసం, యేసు శిలువ సహవాసం.
Okay okay. నేను నెక్స్ట్ వీక్లో ఫ్రైడే అటు వచ్చి కాకినాడలో ఒక మీటింగ్ చూసుకుని ఆ ఏరియాలో గడుపుతాను.
ఉమ్.
కాకినాడ నుంచి కూడా దగ్గరేనా ఖమ్మం?
కాకినాడ దాని దగ్గర అనుకుంటా, కాకపోతే 3-4 అవర్స్ పడుతుంది అనుకుంటున్నా నాకు తెలిసి.
ఓ పర్వాలేదు, 4 అవర్స్ అంటే తక్కువే కదా.
నేను అటు వెళ్ళి ఒకవేళ దేవుని చిత్తం అయితే ఒకవేళ నేను అక్కడ శనివారము నాకు ఉంది ప్రోగ్రాము, ఒకవేళ దేవుని చిత్తం, ఎందుకంటే మాకు ఇక్కడ సంఘం కూడా మా అబ్బాయి కూడా నడిపిస్తాడు, ఇబ్బంది ఏం లేదు.
అదే
నేను అటు వెళ్ళి మీతో కావాలంటే కలుసుకుని మళ్ళీ మీతో డీటెయిల్స్ నేను మీ డేట్ తీసుకొని వస్తాను.
తప్పకుండా తప్పకుండా.
Okay brother, thank you brother.
Thank you.
నా Number చేసుకోండి, Tirupati అని పెట్టుకోండి.
Save చేసుకుంటాను. Okay okay,
Okay, thank you brother.
thank you. Praise Lord brother.
Praise Lord, praise Lord.
Hello
Hello,
hello బాబు, Dr.Aderla Ravi గారా?
ఎవరు? అవునమ్మా.
ఓకే నాన్న, ఒక్క నిమిషం.
ఓకే
నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
అమ్మా.
మేము మన్నాథ్ చర్చికి వెళ్తాము.
అమ్మా ఓకే.
ఇందాక మీ వీడియో చూశాను నాన్న, చాలా కరెక్ట్గా మాట్లాడారు చాలా.
అవునమ్మా. అమ్మా
కానీ ఇంతమంది చాలామంది మాట్లాడుతున్నారు కానీ ఆయన గురించి పాజిటివ్గా దేవుడు నాకున్నాడు, దేవుడు చేస్తాడు, దేవుడు చూసుకుంటాడు, మాకు దేవుడు ఉన్నాడు అనే మాట ఎవరూ మాట్లాడలేదు.
అమ్మా
మీరు మాట్లాడారు, చిన్న వయసు అయినా మీరు మాట్లాడారు, చాలా సంతోషంగా ఉంది.
అదే అమ్మా.
ఎక్కడుంటారు మీరు?
అమ్మ ఖమ్మం అమ్మ ప్రాపరు.
ఆహా, మీరు ఖమ్మంలో ఉంటారు.
ఖమ్మం, ఖమ్మం ప్రాపర్.
అలాగే. మందిరం ఉందా మీకు?
మందిరం మన శిలో సహవాసం అని ఆ చర్చికి వెళ్తాం మనం.
ఆహా,
ఇంకా క్రైస్ట్
సిలుహు
శిలో సహవాసం.
ఫిలోసోవాసం, ఓకే. ఆహా, అలాగా, సరేనన్న, అదే అందుకే చేశాను.
అట్లా. Thank you, thank you అమ్మా.
కానీ ఇంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు కూడా నేను చిలకలూరిపేట ఊరు వాళ్ళంట ఇంటర్వ్యూ జరుగుతుంది, వాళ్ళు కూడా చాలా దారుణంగా, అంటే వాళ్ళకి ఆత్మీయ నేత్రాలు తెరవబట్టకపోవటం, యేసు గురించి తెలియకపోవటమే అలా మాట్లాడటానికి కారణం.
అవును.
కానీ చాలా దారుణంగా చేస్తున్నారు బాబు.
అవునమ్మా. అవును.
చిన్న విషయాన్ని తీసుకెళ్ళి అది అక్కడ ఆడవాళ్ళు ఎలాగా ఉండాలి, దైవభక్తి కలిగిన స్త్రీల వలె అన్న మాట మీద చెప్పిన మాటని వీళ్ళు ఎంత దారుణంగా చేస్తున్నారు.
అవును.
నాకు బాధ వేస్తుంది. నేను ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచి ఆయన ఎవ్రీడే ప్రేయర్ చేస్తారు కదా ఎర్లీ మార్నింగ్, అది ఫాలో అవుతుంటా,
అవునవునవును. అదే అదే.
ఆయన ఎంత మందిని ఎంత రక్షణ ఇచ్చాడు, మరి అది అర్థం కావట్లేదు ఈ జనాలకి, ప్రభుత్వానికి.
అవును.
మీరైతే చాలా చక్కగా మాట్లాడారు ప్రియా చౌదరి మీద.
అవును.
అది సరే నాన్న, thanks.
Thank you అమ్మా. Praise Lord, praise Lord.
నా పేరు అమ్మాజీ, నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు.
అవునమ్మా. ఆహా.
ఒక పెద్ద పాప విజయవాడ కాదు నిడుమోలు, చాట్ల దేవస్వామి గారు వినే ఉంటారు.
చాట్ల దేవస్థానం బేతేల్ చర్చ్.
ఆహా!
వాళ్ళకి ఎనమండుగురు సంతానం. వాళ్ళు రెండో అబ్బాయి తను కూడా పాస్టర్, యుఎస్లో చదివి ఇక్కడికి వచ్చి సేవ చేస్తున్నారు.
అమ్మా! అమ్మ!
వాళ్ళకి ఓన్ స్కూల్స్ అవి ఉన్నాయిలేండి.
అమ్మా!
పాప ఏమో ప్రిన్సిపల్, మా పాప పెద్ద పాపని వాళ్ళకి ఇచ్చాము.
అట్లనా?
రెండో పాప కడపలో ఉంటుంది బాబు. తను కూడా ఒక విధంగా మీకులాగే చర్చికి వెళ్తూ, పొద్దుటూరు చర్చికి వెళ్తూ దారిలో ఎంతమంది కూలీలు ఉన్నా అంతమంది దగ్గర ఆగి సువార్త చెప్పి వెళ్తుంది.
ఆ! హ్మ్. ఆ! <laughs> సంతోషం.
ఆవిడ ఇండైరెక్ట్ టీచర్ అనమాట. పెద్ద పాప ఏమో బేతేల్ చర్చ్ పాస్టరు
ఆ! హ్మ్.
తర్వాత బాబు ఇంజనీరు, తను ఇక్కడే నా దగ్గరే ఉంటాడు, విజయవాడలోనే ఉంటాము.
ఆ! ఆ! ఆ!
అది నాన్న. సరే మరి మీరు చిన్న వయసు అయినా చాలా చక్కగా, చాలా ఒబీడియంట్గా, చాలా ఎలాగ చెప్పాలి అంటే అలా ఆ విధంగా చెప్పారు, నొప్పించకుండా చాలా చక్కటి ఇది చేశారు.
అదమ్మా. హ్మ్. హ్మ్. Thank అవునమ్మా. Thank అమ్మా.
సంతోషం నాన్న. ఎంతమంది పిల్లలు మీకు?
మా ముగ్గురు కొడుకులమ్మా.
ముగ్గురు కొడుకులేనా? ఏం చదువు?
ఆ!
చిన్నపిల్లలు అనుకుంటా.
పెద్దోడు 10th చదువుతున్నాడు ఇప్పుడు.
అంతే, ఓకే.
సెకండు అతను 7th, బుడ్డోడు 3, థర్డ్ క్లాస్.
అదే బాగుందన్న. ఇంకా అలాంటి వీడియోస్ పెట్టండి.
ఆహా! అమ్మ తప్పకుండా.
అంటే వాళ్ళకి నొప్పి తగలకుండా వాళ్ళు ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి.
అవును.
ఏ నోటితోటైతే వీళ్ళు మాట్లాడుతున్నారో ఆ నోటితోనే దేవుడు యేసయ్యే దేవుడు అని చెప్పాలి నాన్న.
అవునమ్మా.
అదే ప్రార్థన చేస్తున్నాం.
అవును. అవునవును.
సరే నాన్న, okay, thank you, bye.
Thank you అమ్మా. Praise lord.